Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. గులాబీ పార్టీలో, అదే brs పార్టీలో అర్ధరాత్రి అలజడి ఎందుకు? kcr అంత ఆగ్రహంగా ఎందుకున్నారు? అంత ఆగ్రహంగా ఎందుకు రియాక్ట్ అయ్యారు? తెలుస్తున్న సమాచారం ప్రకారం అర్ధరాత్రి పూట kcr చాలా సీరియస్గా ఉన్నారు. ktr, హరీష్ రావులపై తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. అసలు పార్టీలో ఏం జరుగుతోంది, మీరేం చేస్తున్నారంటూ ఆయన విరుచుకుపడ్డారట. గులాబీ వర్గాలు అందిస్తున్న సమాచారం ప్రకారమే గులాబీ పార్టీలో అర్ధరాత్రి కలకలం చెలరేగింది. అర్ధరాత్రి అలజడి ఏర్పడింది. అసలు ఎందుకు ఈ అలజడి, ఎందుకు ఈ కలకలం, kcr కు అంతగా కోపం ఎందుకు వచ్చింది, kcr అంత ఆగ్రహంగా ఎందుకున్నారు? ఉమ్మడి మెదక్ జిల్లాకు చెందిన నలుగురు గులాబీ ఎమ్మెల్యేలు revanthreddyని కలుసుకోవడం గులాబీ పార్టీలో అలజడికి కారణమైంది. ఆ నలుగురు ఎమ్మెల్యేలు revanthreddyని ఎందుకు కలుసుకున్నారు, వెనుకున్న బలమైన కారణాలేంటి అంటూ kcr తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారట. kcr ఒక విధంగా మండిపడ్డారట. నలుగురు ఎమ్మెల్యేలు నిన్న revanthreddyని కలుసుకున్న విషయం తెలిసిందే. ఈ విషయం ఇప్పుడు గులాబీ పార్టీలో అలజడికి కారణమైంది. ఆ నలుగురు ఎమ్మెల్యేలు ఇలా revanthreddyని కలిశారో లేదో బయటికి వచ్చే లోపలే వారు పార్టీ మారతారంటూ ప్రచారం జరిగింది. నలుగురు brs ఎమ్మెల్యేలు congress లోకి జంప్ అంటూ సోషల్ మీడియాలోనూ మెయిన్ స్ట్రీమ్ మీడియాలోనూ చర్చోపచర్చలు జరిగాయి. అనేక కథనాలు వెలువడ్డాయి. ఈ పరిణామాల నేపథ్యంలో ఆ నలుగురు ఎమ్మెల్యేలు అదే సమయంలో తాము పార్టీ మారబోవటం లేదని స్పష్టం చేశారు. అయినా తెల్లారేసరికి మళ్లీ ప్రెస్ మీట్ పెట్టి తాము congress పార్టీలోకి వెళ్తున్నామన్న ప్రచారంలో ఎంత మాత్రం వాస్తవం లేదని, అది కొంతమంది గిట్టని వాళ్ళు చేస్తున్న ప్రచారమేనని ఖండించాల్సి వచ్చింది. అసలు రాత్రికి రాత్రి ఏం జరిగింది? వాళ్ళు నిన్న సాయంత్రం చేసిన ప్రకటన, అదే ప్రకటన రెండో రోజు ప్రెస్ మీట్ పెట్టి మరీ నలుగురు కూడా ప్రెస్ మీట్ పెట్టి మరీ మీడియాకు వివరణ ఇచ్చుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అంతగా వాళ్ళు మీడియాకు నచ్చజెప్పాల్సిన పరిస్థితి ఏంటి? అసలు ఏం జరిగింది? దీనికి ప్రధాన కారణం kcr ఆగ్రహమట. వాళ్ళు నలుగురు సీఎంను కలిసిన విషయం మీడియాలో చూసిన kcr వెంటనే రియాక్ట్ అయ్యారట. ktr ను, హరీష్ రావును సంప్రదించి అసలు పార్టీలో ఏం జరుగుతోందని ఆరా తీశారంట. ఒక రకంగా చాలా సీరియస్గా అయ్యారట. అసలు మీరిద్దరూ ఏం చేస్తున్నారు, పార్టీలో ఏం జరుగుతోంది, వరుసగా అధికార పక్ష నేతలను, సీఎంను మన ఎమ్మెల్యేలు కలుసుకోవాల్సిన అవసరం ఎందుకు వచ్చిందంటూ kcr నిలదీశారట. ఈ నేపథ్యంలోనే ktr, హరీష్ రావులు ఆ నలుగురు ఎమ్మెల్యేలకు ఫోన్ చేసి తీవ్ర స్థాయిలో మండిపడ్డారట. అసలు మీరు కలవాల్సిన అవసరం ఏమొచ్చిందంటూ వారు ఆ నలుగురు ఎమ్మెల్యేలను నిలదీశారట.
ఈ నేపథ్యంలో brs పార్టీ ఓ కీలకమైన నిర్ణయం తీసుకుందట. బీఆర్ఎస్కు చెందిన ఎమ్మెల్యేలు కానీ ఇతర నేతలు కానీ అధికార పక్షానికి చెందిన నేతలను, మంత్రులను, చివరకు ముఖ్యమంత్రిని కూడా కలవకూడదని అల్టిమేటం జారీ చేసిందంట. కనీసం ఎంపీ ఎన్నికలు ముగిసే వరకు ఎవరు అధికార పక్ష నేతలను కలవాల్సిన వీల్లేదని kcr హుకుంనామా జారీ చేశారట. ఎందుకంటే ఎంపీ ఎన్నికలు ముంచుకొస్తున్న తరుణంలో brs నేతలు ఇలా అధికార పక్ష నేతలను కలవడంతో పార్టీ మారుతున్నారని ఊహాగానాలు వస్తాయని, brs పార్టీ దీంతో మానసికంగా brs శ్రేణులు మానసికంగా దెబ్బతినే ప్రమాదం ఉందని kcr ముందు జాగ్రత్త తీసుకుంటున్నట్లు సమాచారం.